సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని మేళ్ల చెరువు ఆక్రమణలపై జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు కొరడా ఝుళిపించారు. గత ప్రభుత్వ అండతో మేళ్ల చెరువులోని ఎఫ్టీఎల్ ల్యాండ్ ను ఆక్రమించి పెద్ద ఎత్తున మట్టిని నింపారు కబ్జాదారులు. ఆక్రమణలకు పాల్పడిన వారికి వత్తాసు పలుకుతూ ఆమ్యామ్యాలకు అలవాటు పడి చర్యలకు అధికారులు వెనుకంజ వేశారు. చెరువు కబ్జా చేసిన వ్యక్తి ఎవరో తెలిసి కూడా వారి పేరు చెప్పకుండా గుర్తు తెలియని వ్యక్తులు మట్టిని నింపారన్న ఇరిగేషన్ ఏఈ ఫిర్యాదు మేరకు రామచంద్రాపురం పోలీసులు కేసును సైతం నమోదు చేశారు. ఇరిగేషన్ అధికారి ఫిర్యాదు మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పోలీసు అధికారులు మమ అనిపించి తర్వాత చేతులు దులుపుకున్నారు. చెరువులో ఆక్రమణలపై గతంలో ఎన్జీటీ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసినా కబ్జాదారుల ఆమ్యామ్యాలకు అలవాటు పడ్డ అధికారులు ఆక్రమణలపై కళ్లు మూసుకుని మూలిగారు. గత ప్రభుత్వ హయాంలో నేతలకు తొత్తులుగా మారి కబ్జాలకు సహకరించిన అధికారులపై ఇప్పటికైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. కబ్జాలపై రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ అధికారులు పలుమార్లు ఫిర్యాదులు అందించినా అధికారులు స్పందించకపోవడంపై అప్పట్లో భారీ ఎత్తున విమర్శలొచ్చాయి. రాజకీయ నాయకులు సైతం కబ్జాదారులకు అండగా నిలిచిన నేపథ్యంలో నేడు మేళ్ల చెరువు కబ్జాలపై అధికారులు చర్యలు తీసుకోవటం పట్ల హర్షం వ్యక్తమవుతోంది. గత కొన్నేళ్లుగా మేళ్ల చెరువులో సుమారు 10 ఎకరాల మేర కబ్జాకు గురవుతున్న విషయం తెలిసినా అటువైపు చూడని రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులు పలు విమర్శలకు దారితీస్తోంది. ఇరిగేషన్ శాఖ డిఈ రామస్వామిని మీడియా ప్రతినిధులు వివరాలు అడిగితే ఏం తెలియనట్టుగా ముఖం చాటేయటం కబ్జాదారులకు ఎంతవరకు సహకరిస్తున్నాడో అర్థమవుతోంది. అలాంటి అధికారులు ఉండడం వల్ల రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో కొన్ని చెరువులను రికార్డుల్లో తప్ప వాస్తవంగా చూడలేని పరిస్థితి ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ అధికారులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి కఠినమైన ఆదేశాల మేరకు మూడు శాఖల అధికారులు చర్యలు చేపట్టారు.